హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో శనివారం జరగబోయే హిందూ ఐక్యవేదిక సమావేశంలో హిందూ బంధువులు, కులాలు, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మార్కండేయ దేవాలయంలో శనివారం మధ్యాహ్నం పదకొండు గంటలకు జరిగే సమావేశంలో పాల్గొనాల్సిందిగా విలేకరుల సమావేశంలో నాయకులు తెలిపారు. ఈ సమావేశంలో మేన మహేష్, సెప్పల్లి రవీందర్, లింగంపేట శ్రీనివాస్, వేముల సంతోష్, వీరబత్తిని అనిల్ కుమార్, జిట్టువేని అరుణ్ కుమార్, గాజు సంతోష్ కుమార్, బాలెట్ శ్రీను, మామిడాల రాములు, ఎదురుగట్ల పరంధాం, మనోజ్, ఉమేష్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
మాతరం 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 మాతరం
వందే మాతరం, వందే మాతరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ధర్మకి, హిందూ ధర్మకి, హిందూ ధర్మకి.
గత కొద్ది రోజులుగా Jagityal పట్టణం చుట్టుపక్కల గ్రామాల్లో గతంలో జరుగుతున్నటువంటి వివిధ విద్రోహ సంఘటనలు, కుట్రపూరితమైనటువంటి మతోన్మాదాన్ని రెచ్చగొట్టే విధంగా, రేపు భవిష్యత్తులో ఈ ప్రాంతంలో మత కల్లోలాలను ప్రేరేపించే విధంగా ఒక వర్గానికి చెందిన వ్యక్తులు ప్రవర్తిస్తున్న తీరును గమనించినట్టయితే Jagityal పట్టణ ప్రముఖులంతా కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి వల్ల నెలకొన్న సందర్భంలో ఈ యొక్క Jagityal పట్టణంలో కొద్దిమంది హిందూ యువకులంతా కలిసి ఆలోచించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. లవ్ జిహాద్ పేరుతోని చేస్తున్నటువంటి అకృత్యాలు ఏవైతున్నాయో ఇది లవ్ జిహాద్ మాత్రమే పరిమితం కాలేదని చెప్పి Jagityal పట్టణ ప్రముఖులకు మేము విజ్ఞప్తి చేయదలిచినాం. ఒక కులానికి సంబంధించింది కాదు, ఇది మతానికి సంబంధించిన వ్యక్తులు హిందూ మతంలో ఉన్నటువంటి అమ్మాయిలను లవ్ జిహాద్ పేరుతో చేయడమే కాదు, బిజినెస్ జిహాద్ పేరుతోని రేపొద్దున మీ వ్యాపారాలను కూడా కబ్జా చేసుకునే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. ఒక రోడ్డు పైన ప్లాట్ఫామ్లు ఆక్రమించుకొని అదొక జిహాద్ పేరుతోని చేసే ప్రయత్నాలు ఉన్నారు. ఈ రకంగా అన్ని రకాల కార్యకలాపాల్లో ముస్లిమ్స్ ఇన్వాల్వ్ అయి టార్గెట్ చేస్తూ హిందూ శక్తుల మీద చేస్తున్నటువంటి సంకుచిత వ్యవహారాలను ప్రజలకు తెలియజేసే విధంగా అన్ని రకాలుగా యంత్రాంగం వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటున్న సందర్భం లోపల చైతన్యవంతంగా హిందూ సమాజం కులాలకు అతీతంగా ఆలోచించి ముందుకు పోయి హిందూ సంఘటన కొరకు ఫోరం ఏర్పాటు చేసుకుని Jagtial లో రేపు పొద్దున మనం కలిసి ఆలోచించాలని చెప్పి, అన్ని కులాలు కలిసి రావాలి, అవి చేసే కార్యక్రమాలకు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతూ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా అందరికీ కూడా నమస్కారం.
గత పది రోజులుగా Jagtial లో ఒక అమ్మాయి వేరే మతస్థుని లవ్ చేయడం జరిగింది. దాన్ని ఖండిస్తూ ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా మా హిందూ ఐక్యవేదిక తరఫున ఐక్యవేదిక తరఫున కూడా పోరాటం చేస్తున్నాం. ముమ్మాటికి ఇది లవ్ జిహాదు, ఇందులో సందేహం లేదు.
హిందువులలో కులాలలో ఒక కులం వాళ్ళు ఒక కులం చేసుకుంటేనే చాలా అల్లర్లు అవుతున్నాయి, ఇబ్బందులు అవుతున్నాయి. ఈ కులాల మధ్యన కాకుండా మతాలు వచ్చి ఈరోజు మతం పేరు మీద మరణహోమం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి శక్తులు కొన్ని ఉన్నాయి. పోలీసు వారు చాలా సీరియస్గా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు వాస్తవం చెప్పాలంటే ఇక్కడ అజాం గోరి అంతర్జాతీయ టెర్రరిస్టును అజాం గోరిని ఇక్కడ షెల్టర్ ఇచ్చినటువంటి Jagityal ఇది. వీళ్ళను ఉపేక్షిస్తే పోలీసు వాళ్ళకే ముప్పు వస్తుంది. నిజామాబాద్లో ఏం జరిగింది? కానిస్టేబుల్ను పట్టపగలు చంపి అక్కడ సొన్సుద్ ఆయనను సోన్ సింగ్ను హైదరాబాద్లో వెపన్స్ తోటి ఫైర్ చేసింది. ఎవరిచ్చారు వీళ్ళకి అధికారం? ఎవరిస్తారు ఈ పవరు? వీళ్ళు వెనుక ఎవరు ఉన్నారు? వీళ్ళ వెనుక ఏ శక్తులు ఉన్నాయి? మేము గత ముప్పై సంవత్సరాలుగా Jagityal పనిచేస్తున్నాం. మాకు ఏ టెర్రరిస్ట్ సంస్థతోటి కానీ, నక్సలైట్ సంస్థతోటి కానీ, దొంగలతోటి కానీ, ఇంకోతోటి కానీ సంబంధాలు లేవు. మేము ప్ర నీట్గా ఉన్నాం, ప్రజలలో ఉన్నాం, కాషాయం ధ్వజం వేసుకొని తిరుగుతున్నాం. స్వచ్ఛగా స్వచ్ఛంగా బతకాలి, స్వేచ్ఛగా బతకాలి, చట్టానికి లోబడి బతకాలి, చట్టాన్ని గౌరవించకుండా బతకాలి. వాని బిడ్డను వీని బిడ్డను ఎత్తుకపోయి ఏదో చట్టం ఉంది అని అడ్డం పెట్టుకుంటే మాత్రం సహించం. ముందున్నటువంటి కార్యక్రమాలు ఇంకా బాగుంటాయి. మేము ఎవరిని హింసించాము, ఎవరిని తిట్టము, ఎవరిని కొట్టము. చట్టబద్ధంగా లోబడి, చట్టానికి లోబడి కార్యక్రమాలు చేస్తాం.
మరి లవ్ జిహాద్ మీద సినిమాలు కూడా రావడం జరిగింది. మరి ఎవరైతే మహిళలు ఉన్నారో మరి యువత మరి ఏ విధంగా ఆకర్షితులవుతుండ్రు, ఏ ఎట్లా ఆకర్షించబడుతుండ్రు, మరి వాళ్ళు ఉన్న చెల్లెలతోటి కానీ వాళ్ళు ట్రాపీ చేసి మరి మద్యపానం మరి థమ్స్అప్లో కానీ మరి వేరే ఇచ్చుకుంటా ఇంజక్షన్ ద్వారా కానీ అమ్మాయిలను ట్రాపీ చేసి మరి వాళ్ళని వీడియోలు తీసుకుంటా ఏదో విధంగా వాళ్ళని లవ్ జిహాద్లోకి దింపడం, వారిని వేరే దేశాలకు కూడా అమ్మడం అమ్మడం జరుగుతుంది. ఎందుకొరకంటే ఇప్పటి వరకు ఎన్ని మన భారతదేశంలో చాలామంది మహిళలు పత్త లేకుండా పోయింది. మరి దీని మీద ఏమన్నా ఎంక్వైరీ చేస్తుండ్రా అంటే ఎంక్వైరీ చేస్తలేరు. మరి ఈరోజు మన Jagityal పట్టణంలో కాకుండా మన జిల్లా వ్యాప్తంగా వంద మంది మహిళలు మరి లవ్ జిహాద్ ట్రాప్లో పడడం జరిగింది. తల్లిదండ్రులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అమ్మాయిలను చదువు కొరకు పంపిస్తుండ్రు కాదంటలే, వారి తెలివి ఉండాలి, వారి మరి కుటుంబ నిర్మాణం ఏదో విధంగా ఉండాలనే ఆలోచన కూడా వారికి నింపాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది. ఇదే విధంగా కొనసాగితే లవ్ జిహాద్ చేసినట్టయితే మేము ముందటికి రావడం జరుగుతుంది. అన్ని వర్గాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేయవలసి వస్తుందని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
రేపు శనివారం రోజున ఇరవై ఐదున శనివారం రోజున జరిగేటువంటి కార్యక్రమము హిందూ ఐక్యత సభ మార్కండేయ టెంపుల్లో ఉంటుంది. హిందువులందరూ కూడా కుల కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, ముఖ్యంగా ఈరోజు హిందువుల పరిస్థితి ఏమైంది అంటే, అయ్యో హిందువుల సమావేశంకి వెళ్తే అది బీజేపీలో సమావేశము, అయ్యో అది హిందువుల సమావేశం వెళ్తే మన పార్టీ సమావేశం కాదు, కాంగ్రెస్ కాదు, టీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకుంటారో, బీజేపీ వాళ్ళు ఏమనుకుంటారో, కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటారో, తెలుగుదేశం వాళ్ళు అనుకుంటారో కాదు, హిందువుల సమావేశము పార్టీలకు అతీతంగా ఈరోజు జరుగుతున్నటువంటి, ఈరోజు మన Jagityal లో ఉన్నటువంటి రాజకీయ ప్రతినిధులు అందరినీ కూడా అక్కడికి మేమందరూ హిందూ హిందూ ఆధ్వర్యంలో హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అందరినీ అక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది.
హిందూ ఐక్యవేదిక
పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి కులాల నాయకులు అందరూ కూడా, కుల సంఘాల నాయకులందరూ కూడా రేపటి రోజు మన ఇంటి మీదకి వచ్చే వరకు చూసుకోకండి. కాబట్టి రేపు జరగబోయే పదకొండు గంటలకు శనివారం రోజు జరగబోయేటువంటి ఇరవై ఐదు తారీఖున శనివారం రోజు మార్కండేయ టెంపుల్లో పదకొండు గంటలకు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అని అనిల్ మాట
గత కొన్ని రోజులుగా Jagityal పట్టణంలో చుట్టుపక్కల ప్రేమ పేరిట హిందూ యువతులను లోబర్చుకొని పండ్ల బండ్ల దగ్గర, కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర మాయామాటలు చెప్పి లోబర్చుకొని ప్రేమ పేరుతో పెళ్లి చేసుకొని తర్వాత వేధిస్తూ వాళ్ళ సంఘటన తర్వాత భవిష్యత్తు ఏం జరుగుతుందని కళ్ళ ఘటన మనకు కనబడుతుంది.
ఫ్రిడ్జులు
అయినా చిన్న పిల్లలను, అమాయకులను స్కూలింగ్ నుంచి కాలేజీలో వేధిస్తూ వెంటబడుతూ లోబర్చుకొని పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత చివరికి వాళ్ళకి ఏం జరుగుతుంది? దేశవ్యాప్త సంఘటనలు జరుగుతున్నాయి. ఇక్కడ దేశవ్యాప్త సంఘటనలు గమనించండి. అమ్మాయిలు ఫ్రిడ్జ్లో శవాలు అవుతున్నారు, చెరువుల్లో శవాలు అవుతున్నారు. అమ్మాయిలు చివరికి శవాలై వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న అమ్మాయిలు ఈరోజు వాళ్ళ చేతిలో లవ్ జిహాద్ పేరిట వాళ్ళ చేతిలో పడి చివరికి శవాలు వేస్తున్నారు. ఏమనంటే చట్టం ఆ విధంగా ఉందంటే మతాంతర వివాహాలకు చట్టం అనుమతిస్తుంది అంటున్నారు. ఓకే, మీ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వానికి మేము అడుగుతున్నాం, ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా ముందు ముందు సంఘటనలు జరిగితే మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, మేము బాధ్యులం కాదు, దేనికైనా మేము అన్నిటికీ రెడీ ఉన్నాం, తెగించే ఉన్నాం.
మేము బాధ్యులం కాదు.
మేము ఖచ్చితంగా చెప్తున్నాం, మీ మీ పద్ధతి ప్రకారం మీరు, మా పద్ధతి ప్రకారం మేము. మా మహిళలను వేధిస్తే ఇక నుంచి ఊరుకునే ప్రసక్తి లేదు, ఎంత దూరమైనా వెళ్తాం. జై హింద్.